హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నానండి. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియోతో మీ ముందుకు రాలేకపోతున్నాను అన్నమాట. సో చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అందరు బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా అందరం చాలా చాలా బాగున్నాము. సో ఈరోజు ఎక్కడ కొత్తగా కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? మార్కెట్లో అనమాట అండి. ఈ అమ్మ ఏంటమ్మా చేస్తున్నావు ఫోన్లో అనేసి వచ్చి చూస్తుందనమాట. ఆ కొత్తిమీర తీసుకున్నాను అనమాట, ఆకుకూరలు ఆమె దగ్గర. సో అయ్యో నేను కూడా పడ్డాను నా ఫోన్లో అని అంటుంది వచ్చి చూసి. సో ఇక సరుకులు వెళ్ళి సరుకులు తీసుకొచ్చుకున్నాము కిరాణా షాప్లో అండ్ మార్కెట్లోనే అనమాట అండి ఇవన్నీ కూడా. సో ఏంటి ఇంతకు అని అంటున్నారో, సో చెప్తానండి. ముందుగా అయితే ఒక సంతోషమైన విషయాన్ని అయితే మీతో పంచుకోవాలి ఫ్రెండ్స్. టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు, చాలా రోజులు అవుతుంది. సో అప్పుడు హెల్త్ అనేది బాగోలేక కేక్ కటింగ్ కూడా చేయలేకపోయాను. సో ఒక ఫిఫ్టీన్ కే అయినా లేకపోతే లెవెన్ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కేక్ కటింగ్ అనేది చేస్తాను అన్నమాట అండి. సో ఇక్కడ వినాయకునికి అయితే అభిషేకం చేస్తున్నాను. ఇంటి ముందు అంటే గేట్ పక్కన వీధి పోటుగా వీధి పోటు ఉంటే వినాయకుడిని పెడతాం కదా, సో అలాగా మా గేట్ పక్కన వినాయకుడు ఉన్నాడు అనమాట. సో గేట్కి వేసిన రంగే, గేట్ ముందు వాకిలికి వేసిన రంగు చక్కగా ఇక్కడ వినాయకుని మందిరానికి కూడా వేపించామన్నమాట అండి. ఇక గేటు ముందు కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఈ రంగు వేసిన తర్వాత ఇంటికి ఒక కొత్త కళ అనేది వచ్చిందనమాట, కొత్త ఇల్లులాగా అనిపిస్తుంది అనమాట అండి. ఇక ఉదయాన్నే ఇక్కడ ముందుగా మనము ఏ పనిని ప్రారంభం చేసినా, ఏ రోజు ఏ పూజను అనేది చేసినా కూడా వినాయకునికి తొలి పూజలు చేసుకోవటం ముఖ్యం కదండి. అందుకనే ముందు స్నానం చేసి వచ్చేసి అయితే ఇక్కడైతే నేను వినాయకునికి పూజ చేసుకున్నాను. అలాగే ఊడ్చేసి మొత్తం కల్లాపు అంటే పెంట కలర్ కూడా చల్లేసి ఆ మేడ అనేది వెళ్ళిపోతే నేను ముగ్గు వేసుకుంటానని చెప్పాను. ఈ విధంగా అయితే ముగ్గు వేశాను. ముగ్గు గొట్టంతో ఎలా ఉందో చెప్పండి, ప్లీజ్ కామెంట్ అనేది పెట్టండి. సో చాలా చాలా బాగా అనిపిస్తుందండి నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఎంత పెద్ద ముగ్గు అయినా ఈజీగా క్షణాల్లో వేసేయచ్చు అనమాట ఈ ముగ్గు గొట్టం అనేది ఉంటే. ఇప్పుడు ధనుర్మాసం కాబట్టి గీతల ముగ్గులు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదండి. ఇలా వేసుకుంటే ఇంటి ముందు చూడండి కొత్తగా పండగ వాతావరణం, ఇల్లు కూడా కలకలగా నిండుగా ఉంటుందన్నమాట. ఇంతకీ ఈరోజు ఏంటి స్పెషల్, మీరు ఇంత పెద్ద ముగ్గు వేసుకున్నారు అనుకుంటున్నారా? సో చెప్తానండి. ఇక్కడ చూడండి, స్వామి మాల ధరించిన అతను వంట చేస్తున్నాడు అనమాట. ఇక మనకి రెండు రోజుల్లో న్యూ ఇయర్ కూడా రాబోతుంది. ఈ పాత సంవత్సరం ముగి ముగిస్తుందన్నమాట. ఈ పాత సంవత్సరంలో మనకి ఎన్నో సుఖాలు, సంతోషాలు, బాధలు, ఒడిదొడుకులు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా ఉండే ఉంటాయి. అవన్నీ కూడా తట్టుకొని మనకి దేవుడు శక్తిని ఇచ్చి ఉన్నాడు. అలాగే మనకి అంత మంచి జరిగింది. ఇంకా చిన్న చిన్న బాధలు, కష్టాలు అనేది మానవులకి తప్పవు. అవి రాకపోతే మనం దేవుణ్ణి అనేది తలుచుకోము. సో దేవుణ్ణి పూజించటం వల్ల అది తలుచుకోమన్నమాట. సో ఈ విధంగా అయితే ఇక్కడ ఇంకా కింద అంతా నేను పూజ చేసుకొని అలాగే గేట్ ముందు ముగ్గు వేసేసుకొని పైకి వచ్చేసరికి ఇంకా వంట స్వామి అలా వంట చేసేస్తున్నాడు. ఇంకా అయితే గజమాల అనమాట అండి. సాక్షాత్తు మా ఇంటికి దేవుడు పంపించిన గజమాల అనమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా మా ఇంట్లో. సో స్వామి ధరించిన మాల మన ఇంటికే కట్టుకోవటం వల్ల స్వామి స్వయంగా మన ఇంటికి వచ్చినట్టుగా కదండి. ఇంకా అంతకంటే అదృష్టం ఏముంటుంది. సో ఇంకా పూజ గదిలోకి వచ్చాను. పూజ గదిలో కూడా పువ్వులు, ఆ చామంతి పూలు అలాగే ఎర్రటి గులాబీ పూలను అయితే ఇలా ప్లేట్లో తెచ్చుకొని పెట్టుకొని ఇంకా పూజ గదంతా శుభ్రం చేసేసుకున్నాను అనమాట అండి. తడి బట్టతోటి అయితే పెట్టేసి చిత్రపటాలన్నిటికీ పువ్వులని అలంకరించాను అనమాట. సో ఇంతకీ ఏంటి ఇంతకీ ఏంటి అనేది చెప్పకుండా చెప్తున్నాను కదండి. సో చెప్తానండి, కాస్త వెయిట్ అనేది చేయండి. మీ కాక ఎవరికి చెప్తాను. మన ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు టెన్ కే సబ్స్క్రైబర్స్ అయిపోయారు కదండి. ఇదంతా మీ సపోర్ట్ ఎంకరేజ్మెంట్ వల్ల, అలాగే భగవంతుని ఆశీర్వాదం వల్ల. సో ఇలాగే ఉండాలి ఎప్పటికీ నాపై నా ఛానల్పై అని కూడా కోరుకుంటూ, ఇంకా అందరికీ మంచి జరగాలని కూడా కోరుకుంటూ ఇవాళ వీడియోనైతే ప్రారంభించానండి. సో చూస్తూ ఉండండి. ఇక పూజ గదిలో కూడా చక్కగా పువ్వులతోటైతే అలంకరించాను స్వామికి దీపారాధన, అలాగే దీపధూప నైవేద్యంతో అయితే ఉదయాన్నే తాంబూలం పెట్టి స్వామి దగ్గర అయితే ఈ విధంగా పూజ గదిని అలంకరించుకొని దీపాలను వెలిగించుకొని ఇలా పూజని ప్రారంభించి ముగించాను. అలాగే చాలా చాలా బాగుంది కదండి పూజా మందిరం, కలకలలాడుతూ నిండుగా. నాకైతే ఇలా పువ్వులు నిండుగా అలంకరించటం అంటే చిత్రపటాలకి, అలాగే పూజ గదిలో ఇలా పువ్వుల్ని ఎక్కువగా మనం ఇలా వేయటం కూడా నాకు చాలా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. పూజ గది ఎంత నిండుగా ఉంటే మన ఇల్లు కూడా అంత కలకలగా నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకైతే ఆ ఫీలింగ్ అనమాట. సో మరి మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చి చూశాను అనమాట, ఇక్కడ ఎంతవరకు వచ్చాయి పండ్లు అనేసి. గుత్తి వంకాయ కూడా వేసేసాడు అనమాట. ఇందాక వాటర్లో ఉండే వంకాయ ఇప్పుడు మనం వచ్చేసరికి స్టవ్ పైకి వచ్చేసింది అనమాట. ఇంకా ఇలా కలుపుతూ ఉన్నాను అనమాట. నేను కూడా ఒకసారి కలుపుతాము అన్నట్టుగా. ఇంతకీ ఏంటి ఏంటి అనేది చెప్పకుండా ఇంత వీడియోని అయితే తీసుకొచ్చానంట. మీకు స్టార్టింగ్ నెక్స్ట్ డే నుంచి చూపించాను అనమాట. సరుకులు తీసుకురావటం, కూరగాయలకు వెళ్ళి కూరగాయలు తీసుకొని రావటం అంతా కూడా ఇంకా పూర్తి డీటెయిల్గా తీయటం అనేది కూడా కుదరదు కదండి. సో ఇంకా మా ఆయన అయితే చక్కగా వంట స్వామితోటి తన ఫ్రెండ్ కాబట్టి సరదాగా మాట్లాడుకుంటూ ఇంకా ఛాయ్ అడగొచ్చు కదా, ఇంకా అడగకుండా అలాగే ఉన్నారు ఏంటి అని వాళ్ళ మీద వంకుతూ ఈయన ఛాయ్లు మళ్ళీ మరీ అడగటము తాగటం లాగా చేస్తున్నాడు అనమాట.
పని చెప్పడానికే. అదే కదా.
సో ఇంకా ఇలా ఇక్కడైతే పరిస్థితి ఇలా ఉందన్నమాట అండి. ఇక నేనైతే పూజ గదులంతా పూజనైతే ముగించుకున్నాను కదా.
సిలిండర్ పెట్టాలి అది.
ఇంకా గడపలకి కూడా చక్కగా పసుపు రాసి బియ్యం పిండితో కుంకుమ పిండితో ముగ్గులతో అయితే అలంకరించుకున్నాను. ఇంకా మా వారు డెకరేషన్ చేస్తున్నాడు.
డెకరేషన్ మ్యాన్ వచ్చి డెకరేషన్ చేస్తున్నాడు. అమ్మో, డైనింగ్ చైర్ వేసుకొని చేస్తున్నాడు డెకరేషన్ ఈయన కొత్తగా.
కాస్త ఇక్కడ మొత్తం మెయిన్ వాయిస్ అయితే ఉంటుందన్నమాట.
ఇగో బంతి పూలు ఉన్నాయి కొన్ని, కడతావా?
ఇయ్యే ఇంకేడ కట్టు, ఇంకేంటిది ఆడ కట్టినావు కదా ఇక్కడ.
ఇగో ఆడ, ఇగో ఆడ ఆడ ఆడ
అవే ఐదారు పూలు ఉంది సార్. అది నేనే, అది బాబా ఫోటో. ఇడ పెట్టు, ఇడ పెట్టు, అక్కడ పెట్టు, అట్లా పెట్టు.
కుట్టాలా కట్ట కట్టి పెట్టాలా?
ఇంకేం కట్ట, అట్లా పెట్టు. కొన్ని పూజకి అక్కడ ప్లేట్లలో వేసి పెట్టుకోవాలి.
కత్తెర కత్తెర అది అది
అందరికి
కత్తెరంట, ఏం కాదు. ఎంతసేపు చుడతావు దాని చుట్టే? ఎంతసేపు చుడతావు?
ఇక్కడికి వచ్చింది జాగ్రత్త ఏమని అది కత్తెర.
నువ్వేం చేస్తావు?
ఇక అయ్యప్ప స్వామి ఫోటోని జనరల్గా మనమైతే ఎక్కువగా ఇంట్లో పెట్టుకోము కదండి. చాలా నియమ నిష్టలతోటి ఉంటుందన్నమాట అయ్యప్ప స్వామి దీక్ష మాలను ధరించి పూజ చేయటం కూడా. అందుకని అసలు ఇళ్ళల్లో అయితే మనం అయ్యప్ప స్వామి ఫోటో పెట్టుకోము. సో స్వాములను అయితే మేము అడిగితే ఈ ఫోటో అనేది తీసుకొచ్చి ఇచ్చారనమాట. వినాయకుడు, అయ్యప్ప స్వామి, అలాగే కుమారస్వామి ఉన్నాడు. ఈ విగ్రహం అయితేనేమో పాలతో అభిషేకము చేయొచ్చు. సో ఇప్పుడు విగ్రహం కాదు, ఫోటో తెచ్చిచ్చారు. సో అందుకని చెప్పేసి కొన్ని పాలు కూడా నీళ్ళతో ఫోటోని అయితే శుభ్రంగా తుడిచేసి పాలు అయితే చల్లి ఈ విధంగా అయితే మొత్తం ఫోటోని శుభ్రంగా చేసేసి ఇంకా చక్కగా గంధంతో కుంకుమతోటి అయితే ముగ్గురు మూర్తులని చక్కగా అలంకరిస్తున్నాను అనమాట, ముగ్గురు అన్న తమ్ముల్ని. సో ఫస్ట్ టైం అనమాట అండి. ఇది వరకు కింద ఉన్నప్పుడు చాలాసార్లు అయ్యప్ప స్వాములకి భిక్ష, సో చెప్పాను కదండి ఇందాక నుంచి చెప్పకుండా ఇంతసేపు వచ్చాను.
సంచిలో ఎల్లో సంచిలో డబ్బాలు కనబడుతుందా నానే? దగ్గరికి రా.
సో స్వాములకి భిక్షని
అన్నీ చూపించాలా? అన్నీ చూపించాలా?
ఫోన్ ఒకటి
పెడుతున్నాం అనమాట అండి అయ్యప్ప స్వాములకి. ఇక మనకి జనవరి వచ్చేస్తుంది, స్వాములంతా బిజీ అయిపోతూ ఉంటారు. చాలా రోజులు అవుతుందన్నమాట పెట్టాలి పెట్టాలి అని అనుకోబట్టి.
అది పని చేయమంటే ఎట్లా కొట్టాడు? అలా దిగి అవన్నీ కూడా తీయాలి.
కానీ మనం అనుకోగానే కుదరదు కదండి. స్వామి కూడా అనుకోవాలి, మనపై కరుణ అనేది ఉంటేనే కుదురుతుంది అని ఇదే నిదర్శనం అనమాట.
కొంచెం నెయ్యి వేసి పసుపు కొంచెం నెయ్యి అలా దగ్గర ఉంది.
నెల రోజులు అవుతుంది దగ్గర దగ్గర. ఈ రోజు ఆ రోజు అంటే ఒక్కొక్క రోజు బాబుకి ఎగ్జామ్స్ ఉంటే ఇంకో రోజు ఈయనకి బిజీ ఉంటే ఇంకో రోజు నాకు హెల్త్ బాగాలేకపోవటం, లేదంటే లేడీస్ ప్రాబ్లం, ఇవన్నీ ఉంటాయి కదండి. సో ఇవన్నీ చూసుకొని ఈ రోజుకైతే కుదిరిందన్నమాట అండి. స్వామి ఈ రోజుకి కరుణించాడని చెప్పొచ్చు అన్నమాట.
వాటర్ లేవు, నీళ్ళున్నాయి. వాటర్ లేవు మా దగ్గర, నీళ్ళున్నాయి.
ఇంకా అయితే స్వాములనే అడిగామన్నమాట, ఫోటో ఉంటే ఇవ్వండి స్వామి, చక్కగా పెట్టుకొని ఇక్కడ పూజ చేసుకుందాం చేసుకుందాము అని చేసుకుంటామంటే తీసుకొచ్చి ఇచ్చాడనమాట అండి.
నీళ్ళే అక్కడ అక్కడ ఉంటుందా?
అందుకని చెప్పేసి ఇక్కడ హాల్లో చక్కగా ఇట్లా బియ్యం పోసి స్వామి ఫోటోని
అక్కడ ఓ తీస్తా.
పైన పెడితే బాగుంటుంది,
అయితే శుభ్రం చేసేసి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి ఇక్కడైతే అలా పువ్వులతోటి అలంకరించాను.
కూర్చో, నిల్చున్నావు. నువ్వు కనిపించలే సరిగ్గా.
ఇక మా చెల్లె అనమాట, తను వచ్చింది. సో తనకి నేను ఇవన్నీ సిద్ధం చేసుకుంటుంటే అప్పుడు వచ్చారనమాట.
ఇట్లనే బాగుంది కదా, ఇది హైట్ అయిపోతుంది దేవుడు కనపడడు కదా.
సో ఇక్కడ కూడా మెయిన్ వాయిసే ఉండి ఉందనుకుంటా అండి.
ఇట్లా
కొంచెం మెయిన్ వాయిస్ కూడా వినండి, మా సరదా సరదా మాటలు.
లైట్ ఏంటి ఇంట్లో కనబడే కనబడుతుంది.
కొన్ని తీస్తున్నావా?
అబ్బో
ఓకే.
మా నాన్న కూడా మంచిగా పువ్వులు తెచ్చి ఇవ్వండి, ఇక్కడ పెట్టేస్తా దీపంతలో అక్కడ.
నెయ్యి చాలా చాలా అంటే ఎక్కువ వేసిరా.
అయ్యో
శశివర్ణం చతుర్భుజం.
వస్తుందా వీడియో?
సో ఇక్కడ నేను దియా స్టాండ్స్ చేశాను కదండి. సో ఇక్కడ పెట్టి స్వామి ముందు చక్కగా మూడు దీపపు కుందులు, రకరకాల మూడు దీపపు కుందులతో కూడా అలంకరిస్తున్నాను. ఇక్కడ చిన్న కలసపాటి ఇప్పుడు స్వామి ముందు ఇలా తమలపాకులు, అలాగే నీళ్ళల్లో పసుపు కుంకుమ గంధం అక్షింతలు వేసి ఇలా తమలపాకులు వేసి రాగి చెంబులో స్వామి ముందు పెట్టడం కోసం అలంకరిస్తున్నాం అన్నమాట. చేసింది అలంకరణ చేసింది మా చెల్లెలు. సో అక్కడ అలాగ అలంకరణ పూర్తవుతుంది, ఇక్కడ ఇలా వంటలు కూడా పూర్తవుతున్నాయి అన్నమాట. ఇలా ఇటు సైడ్ ఈశాన్యంలో ఉన్న బాల్కనీలో ఇలా వంట అనేది పెట్టించామన్నమాట అండి. చేయించడం అసలు ఎప్పుడైనా నేను చేసి పెట్టేదాన్నమాట, నేనే వంట చేసేదాన్ని. ఫస్ట్ టైం ఇలా వంట స్వామిని పెట్టి వంట చేయించటం అనమాట అండి. తిను కూడా మాల ధరించాడు, శుభ్రంగా ఉంటాడు కదా నియమం నిష్టతోటి. సో స్వాములకి ఈ విధంగా పెడుతున్నాం. ఇంక ఇక్కడ పూజ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ కూడా రియల్ వాయిస్ ఉంటుంది.
అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఒకటవ మెట్టు శరణం శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం మెట్టు శరణ పునయప్ప.
రెండవ మెట్టు శరణ పునయప్ప.
మూడవ మెట్టు స్వామి పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. నాలుగవ మెట్టు శరణ పునయప్ప. ఐదవ మెట్టు శరణ పునయప్ప. ఆరవ మెట్టు స్వామి పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఏడవ మెట్టు శరణ పునయప్ప. ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప. తొమ్మిదవ మెట్టు స్వామి పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదవ మెట్టు శరణ పునయప్ప. పదవ మెట్టు శరణ పునయప్ప. పన్నెండవ మెట్టు స్వామి పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదమూడవ మెట్టు శరణ పునయప్ప. పద్నాలుగవ మెట్టు శరణ పునయప్ప. పదిహేనవ మెట్టు స్వామి పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదహారవ మెట్టు శరణ పునయప్ప. పదిహేడవ మెట్టు శరణ పునయప్ప. పద్దెనిమిదవ మెట్టు స్వామి పునయప్ప. స్వామి స్వామి అప్ప శరణమప్ప ఓమప్ప అరోమప్ప నీవే అరోమప్ప అరోమప్ప నీవే స్వామియే స్వామియే స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. విల్లాలి వీరనే విల్లాలి వీరనే విల్లాలి వీరనే రాజాది రాజనే రాజాది రాజనే రాజాది రాజనే ముగ్గురన్నదమ్ములట ముగ్గురన్నదమ్ములట స్వామియప్ప శరణమప్ప స్వామియే
ఇక స్వామికి నైవేద్యాన్ని బాబు తీసుకొస్తున్నాడు అనమాట. స్వామికి నైవేద్యం సమర్పించిన వెంటనే ఇక స్వాములకు కూడా ఇంకా లేట్ అనేది అవ్వకుండా, ఎందుకంటే వాళ్ళు ఉదయం కూడా టిఫిన్ చేయకుండా ఉంటారు, లే మరీ లేట్ అయిపోతే బాగుంటుంది కదండి. సో ఇంకా అయితే భోజనం తొందరగా స్టార్ట్ చేసేసామన్నమాట. స్వామికి నైవేద్యం ఎక్కించడం ఏమంటే ఇంకా ఈ విధంగా అయితే ఈరోజు అయ్యప్ప స్వాములకి భిక్షని మా ఇంట్లో ఏర్పాటు చేశాము. స్వాములు అందరూ చక్కగా వచ్చారు, తృప్తిగా భోజనం చేశారు. మాకు కూడా చాలా చాలా సంతోషాన్ని కలిగించారనమాట అండి. స్వాములు రావటం కూడా అసలు అదృష్టం అనేది ఉండాలి. ఇప్పుడు చాలా బిజీగా ఉన్నారు స్వాములు కూడా. ఇంకా జనవరి కూడా వచ్చేస్తుంది కదండి, టూ డేస్లోనే ఉందన్నమాట. సో ఇంకా అందరూ శబరిమల వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ పనుల వాళ్ళు బిజీగా ఉంటారు, ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి. అసలు ఇది మా అమ్మాయి కోరిక అనమాట, స్వాములకి భిక్షని పెట్టాలి పెట్టాలి పెట్టాలని చెప్పేసి అనమాట అండి. సో తన కోరిక నెరవేరింది. అలాగే అందరు కోరికలు అనేది తీర్చాలి అయ్యప్ప స్వామి, వినాయకుడు, కుమారస్వామి అని అయితే కోరుకుంటూ ఇవాళ వీడియో ఇదే అనమాట అండి. నా ఛానల్ కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి, మీ సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉండాలి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా నేను స్వామిని అయితే వేడుకుంటున్నాను. మీరందరూ కోరుకున్న కోరికలు కూడా తీరాలి అని వినాయకుడిని, అయ్యప్ప స్వామిని, కుమారస్వామిని వేడుకుంటూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.